నంబర్ 1, లూసియానాలో పేదరిక రేటు అమెరికాలోనే అత్యధికంగా ఉంది. దాదాపు ఐదుగురిలో ఒకరు పేదరిక రేఖ కింద జీవిస్తున్నారు. Number 2, New Orleans, Shreveport, Baton Rouge వంటి నగరాలు దేశంలోనే అత్యంత ప్రమాదకర నగరాల జాబితాలో కనిపిస్తుంటాయి. నంబర్ 3, లూసియానాలో హత్యల రేటు అన్ని రాష్ట్రాల్లోకెల్లా ఎక్కువ. లక్షల జనాభాకు డబుల్ డిజిట్ హోమిసైడ్ రేటు నమోదవుతుంది. నంబర్ 4, క్యాన్సర్ ఆలీ అనే ప్రాంతంలో 200కి పైగా కెమికల్ ప్లాంట్లు ఉండటం వల్ల అక్కడ కేన్సర్ రిస్క్ జాతీయ సగటు కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. నంబర్ 5, భారీ హరికేన్లు, వరదలు, సముద్ర మట్టం పెరగడం వల్ల లూసియానా సహజ విపత్తుల దెబ్బకు అత్యంత ప్రభావిత రాష్ట్రాల్లో ఒకటి. నంబర్ 6, మిసిసిప్పీలో సగటు వ్యక్తి ఆదాయం అమెరికాలోనే అతి తక్కువ. ప్రజలకు సంపాదన అవకాశాలు చాలా పరిమితం. నంబర్ 7, ఈ రాష్ట్రంలో దాదాపు 18% ప్రజలు పేదరిక రేఖ కింద జీవిస్తూ ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్నారు. నంబర్ 8, మిసిసిప్పీకి దేశంలోనే అత్యధిక స్థూలకాయం, గుండె సంబంధిత సమస్యలు, చిన్నపిల్లల మరణాలు వంటివి నమోదవుతున్నాయి. నంబర్ 9, పెద్ద సంఖ్యలో వర్కింగ్ పీపుల్ హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా జీవించడం వల్ల చిన్న ఆరోగ్య సమస్య కూడా పెద్ద భారమవుతోంది. నంబర్ 10, మిసిసిప్పీలో సగటు జీవన నిరీక్షణ జాతీయ సగటుతో పోలిస్తే అనేక ఏళ్ల తక్కువ. నంబర్ 11, వెస్ట్ వర్జీనియాలో మధ్యస్థ కుటుంబ ఆదాయం తక్కువ. ఇది దేశంలోనే అత్యంత పేద రాష్ట్రాల్లో ఒకటి. నంబర్ 12, కోల్ మైనింగ్ పరిశ్రమ క్షీణించడం వల్ల ఉద్యోగాలు తగ్గి పేదరికం, నిరుద్యోగం పెరిగాయి. నంబర్ 13, ఈ రాష్ట్రం అమెరికాలోనే అత్యధిక డిప్రెషన్ రేటు ఉన్న ప్రదేశాల్లో ఒకటి. అలాగే ఓపియాయిడ్ డ్రగ్ క్రైసిస్కు హాట్ స్పాట్. నంబర్ 14, వెస్ట్ వర్జీనియాలో స్మోకింగ్ రేటు చాలా ఎక్కువగా ఉండగా వ్యాయామం చేసే వారి శాతం దేశ సగటుతో పోలిస్తే చాలా తక్కువ. నంబర్ 15, పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉండటం మరియు పేదరికం కారణంగా రోడ్లు, బ్రిడ్జిలు, టన్నెల్స్ వంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దారుణ స్థితిలో ఉన్నాయి. నంబర్ 16, కొన్ని 2025 ర్యాంకింగ్స్లో న్యూ మెక్సికోను జీవించడానికి చెడ్డ రాష్ట్రం గా పేర్కొన్నారు. నంబర్ 17, ఈ రాష్ట్రంలో సేఫ్టీ, ఎడ్యుకేషన్ ర్యాంకులు చివరి స్థానాల్లో నిలుస్తాయి. పబ్లిక్ స్కూళ్ల పనితీరు బలహీనంగా ఉంది. నంబర్ 18, న్యూ మెక్సికోలో ప్రాపర్టీ క్రైమ్, హింసాత్మక నేరాలు దేశంలోనే అత్యంత ఉన్నత స్థాయిలో ఉన్నాయి. నంబర్ 19, ఇక్కడ చిన్నపిల్లల పేదరికం శాతం చాలా ఎక్కువ. అంటే చాలామంది పిల్లలు చిన్నప్పటి నుంచే ఆర్థిక ఒత్తిడిలో పెరుగుతున్నారు. నంబర్ 20, చౌకైన రాష్ట్రం అయినప్పటికీ న్యూ మెక్సికో జీవన నాణ్యతలో, సేఫ్టీ, ఎడ్యుకేషన్, క్రైమ్, పేదరికం అనేక రంగాల్లో వెనుకబడి ఉంది.